ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము ఇరవై ఏడు ధృతరాష్ట్రాదుల నిర్గమంబు. శ్లోకము మూడు వందల పదిహేడు. భావము: ఈ విధంగా విదురుడు ధృతరాష్ట్రునికి విరక్తి మార్గాన్ని ఉపదేశించాడు. ఆ ప్రబోధంతో కురురాజు జ్ఞాననేత్రం విప్పారించి అతడు సంసార సౌఖ్యాలను విసర్జించి మోహబంధాలను త్రెంచి జ్ఞాన మార్గాన్ని అవలంబించి దురాంతాలైన హిమవత్ పర్వత ప్రాంతాలకు ప్రయాణం సాగించాడు. శ్లోకము మూడు వందల పద్దెనిమిది. గాంధారి ఉత్తమ ఇల్లాలు, పుణ్యపురంద్రి, గాంధార మహారాజు గారాబు పుత్రిక, పుట్టంధుడైన భూభర్తను భర్తగా వరించి పతి చూడలేని ప్రపంచాన్ని తను మాత్రం ఎందుకు చూడాలనే పట్టుదలతో కళ్లకు గంతలు కట్టుకొని లోకావలోకనం పరిహరించిన ఆ సాధ్వీమణి అతిశయించిన వైరాగ్యభావంతో పతి వెంట బయలుదేరి వెళ్ళింది హిమాలయాలకి. శ్లోకం మూడు వందల పంతొమ్మిది. సందేహం లేకుండా ముందుకు చొచ్చుకుని పోయే సమరవీరుని రీతిగా జంకు గొంకు లేకుండా రాజదండాన్ని అనుభవించడానికి చకచకా సాగిపోయే మగధీరుని మాదిరిగా తిరుగులేని నిర్భీతితో తరిగిపోని ప్రీతితో తన వల్లభుని వెంట హిమవంతం ప్రాంతంలోని దుర్గమ వనాంతాలకు ఆమె నిర్గమించింది. శ్లోకము మూడు వందల ఇరవై. ఆ ప్రకారంగా గాంధారి ధృతరాష్ట్రులు విదురునితో కూడి అరణ్యాలకు వెళ్లారు. ఆ మర్నాడు ధర్మరాజు ప్రాతకాల కృత్యాలు తీర్చుకుని సంధ్యవార్చుకుని అగ్నికార్యాలు నెరవేర్చుకున్నాడు. అనంతరం ఉత్తములైన విప్రులకు గోదాన, సువర్ణదాన, తిలదాన, వస్త్రదానాదులు నిర్వర్తించి పెద్దలకు నమస్కరించే నిమిత్తం యథావిధిగా పెదతండ్రి గారి భవనానికి వెళ్ళాడు. అక్కడ విదురుడు, గాంధారి, ధృతరాష్ట్రులు కనిపించలేదు. ఒక సురుచిర పీఠం మీద సుఖాసీనుడై ఉన్న సంజయుణ్ణి చూసి ధర్మరాజు ఇలా అడిగాడు. శ్లోకము మూడు వందల ఇరవై ఒకటి. సంజయ, మా తల్లి తండ్రి ఈ మేడలో కనిపించటం లేదు. వారెక్కడికి వెళ్లారో తెలియదు. మా తండ్రిగారు కంటిచూపు కరువైన మూడు కాళ్ల ముసలి. మా తల్లిగారు కడివెడు శోకంతో కన్నీరు మున్నీరుగా విలపిస్తుంటుంది. మా పినతండ్రిగారు మాకు ప్రాణసమానుడు, సౌజన్యమూర్తి. ఈ ముగ్గురు మందమతులమైన మమ్మల్ని వదిలిపెట్టి ఎటుపోయారో తెలియదు. మా పెదతండ్రి గారు ఒకవేళ తాము చేసిన తప్పులకు పశ్చాత్తాపం చెంది భార్యతో కూడా గంగలో దూకాడేమోనని అనుమానంగా ఉంది. తెలిస్తే చెప్పు. ఆయన చాలా అమాయకుడు, కరుణార్ద్ర హృదయుడు. మా తండ్రి పాండు భూపాలుడు పరలోకగతుడు కాగా పిన్నవాళ్లమైన మమ్మల్ని ఎంతో ప్రేమతో పెంచి పెద్ద చేశారు. శ్లోకము మూడు వందల ఇరవై రెండు.
ధర్మజుని మాటలు విని సంజయుడు కనికరంతోనూ ప్రేమతోనూ నిండిన గుండెతో తన ప్రభువు ఎక్కడికి పోయాడో తెలియక కొంచెంసేపు మౌనం వహించాడు. ఆ మహారాజు వెళ్ళిపోయినందుకు పొంగివచ్చే కన్నీరు తుడుచుకున్నాడు. గుండె దిటవుపర్చుకుని తన ప్రభువు పాదాలు మనస్సులో ధ్యానిస్తూ ధర్మరాజుతో ఇలా అన్నాడు సంజయుడు. శ్లోకము మూడు వందల ఇరవై మూడు. ధర్మరాజా, నీ పెదతండ్రి గారు ప్రతిదినము వార్తలేమిటని నన్ను అడుగుతుండేవారు. ఈ రాత్రి ఆయన నన్నేమీ అడగలేదు. నిన్నటి వరకు రాజమందిరంలో విదురునితో కలిసి రహస్యాలోచనలు చేస్తూ ఉండేవాడు. ఈనాడు కంటికి కనిపించకుండా వెళ్ళిపోయాడు. శ్లోకము మూడు వందల ఇరవై నాలుగు. విదురుడు, గాంధారి, ధృతరాష్ట్రులు నాకు చెప్పకుండా నా కన్నుగప్పి ఎక్కడికి వెళ్ళిపోయారో, ఏ ఉద్దేశ్యంతో వెళ్ళిపోయారో తెలియదు అని సంజయుడు బావురుమన్నాడు. ఆ సమయంలో తుంబురునితో కూడి నారదుడు అక్కడికి విచ్చేశాడు. ధర్మరాజు లేచి ఎదురు వెళ్ళాడు. తమ్ముళ్ళు తాను వారికి నమస్కారం చేసి పూజించారు. అనంతరం అజాతశత్రుడు బ్రహ్మమానసపుత్రునితో, శ్లోకము మూడు వందల ఇరవై ఐదు. దేవర్షి, నీవు సర్వజ్ఞుడవు. ముల్లోకాలలో నీకు తెలియనిది ఏమీ లేదు. ఆపదలనే సముద్రం దాటించటానికి నిజంగా నీవు కర్ణధారుడవు. అయ్యో మహాత్మా, ఏమని చెప్పమంటావు? తెల్లవారి చూసేసరికి మా తల్లిదండ్రులు ఇంటిలో లేరు. వారు ఇల్లు వదిలి ఎక్కడికి పోయారో తెలియకుండా ఉంది. సర్వదా తన బిడ్డలను పేరు పేరునా తలుచుకుని తల్లడిల్లే మా తల్లి ఎటుపోయిందో, ఏమైపోయిందో. శ్లోకము మూడు వందల ఇరవై ఆరు. ఆ పలుకులు విని నారదుడు ఇలా అన్నాడు. ధర్మరాజా, ఈ విశ్వమంతా ఈశ్వరాధీనం. పరమేశ్వరుడే ప్రాణులను ఒకరితో ఒకరిని కలుపుతూ విడదీస్తూ ఉంటాడు. ముక్కుతాళ్లు పొడిచి మెడకు పలుకులు తగిలించి పగ్గాలు చేత పట్టుకుని కర్షకుడు ఎద్దులను త్రిప్పినట్లుగా భగవంతుడు కర్తవ్యాకర్తవ్యాలను బోధించి వేద వాక్కులనే తాడు బిగించి వర్ణాశ్రమ ధర్మాలకు అనుగుణమైన విధంగా ఇంద్రాది దిక్పాలకులతో సహా ప్రాణులను ఇష్టం వచ్చినట్లు త్రిప్పుతుంటాడు. క్రీడాకారుని ఇష్టానుసారం పాచికలు, బంతులు మొదలైన ఆట వస్తువులు కలుస్తూ విడిపోతూ ఉన్నట్లు భగవంతుని ఇచ్ఛానుసారంగా ప్రాణులకు సంయోగ వియోగాలు ప్రాప్తిస్తుంటాయి. సమస్త దేవలోకము ఆత్మరూపంలో నిత్యమైనదై దేహరూపంలో అనిత్యమైనదై ఉంటుంది. మరో విధంగా చూస్తే రెండూ కాకుండా ఉంటుంది. అనిర్వచనీయమైన బ్రహ్మస్వరూపం పొందినప్పుడు నిత్యానిత్యమై కాల కర్మాధీనమై ఉంటుంది. సంసార పంక నిమగ్నమైన దేహం పరులను కాపాడలేదు.
చేతులున్న ప్రాణులకు చేతులు లేని చతుష్పాద జంతువులు, కాళ్ళుండి కదలగల ప్రాణులకు కాళ్ళు లేని తృణాదులు ఆహారమవుతున్నాయి. పెద్ద జంతువులైన పెద్ద పులులు మొదలైనవి లేళ్ళు మొదలైన చిన్న జంతువులను తింటున్నవి. సమస్త దేహదారుల దేహాల్లో జీవుడు ఉన్నందువల్ల జీవికి జీవియే జీవనాధారమగుతున్నాడు. చేతులున్న ప్రాణులతోనూ చేతులు లేని ప్రాణులతోనూ నిండిన ఈ విశ్వమంతా ఈశ్వర స్వరూపంగా భావించు. ఆయన కంటే అన్యం లేదు. తన మాయా విశేషం చేత మహామాయావి అయిన పరాత్పరుడు బహురూపాలు ధరించి తానే భోక్తాయి భోజ్యమై లోపల వెలుపల అంతటా తానై విరాజిల్లుతున్నాడు. అందువల్ల మహారాజా, నా తల్లిదండ్రులు దీనులే, దిక్కులేని వారే, నన్ను వదిలి ఏమైపోతారో ఎలా జీవిస్తారో అనే విచారం మాను. అజ్ఞానమూలకమైన మమకారం పెంచుకొని అనవసరంగా మనస్సును క్లేశపెట్టుకోవద్దు. శ్లోకము మూడు వందల ఇరవై ఏడు. కాలస్వరూపుడై అఖిలాంతర్యామి అయిన భగవంతుడు అసురులను సంహరించటం కోసం అవతరించాడు. దేవకార్యం తీరిపోయింది. ఇప్పుడు మిగిలిన పని కోసం నిరీక్షిస్తున్నాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.